ఎందుకంటే ఒక రైతు బిడ్డ ఇన్వాల్వ్మెంట్ లేదు, అనుకోని సంఘటనలు అయినప్పుడు మానవతా దృక్పథం ఉంటుంది. ఒక ఉరి తీసేటోనికి కూడా అడుగుతారు ఏం తింటావు ఏం చేస్తావు అన్నట్టు. ఆ తప్పిదాలు అన్నీ ఉంటాయి. కాబట్టి మేమేమంటున్నామంటే అనుకోని సంఘటనల కొద్దిగా ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమని వాస్తవం, ధ్వంసం చే చేసిన వారిని చట్టరీత్యా వ్యవహారం చేయాలి. కాకపోతే పల్లవి ప్రశాంత్ గారికి మేము ఆర్గ్యుమెంట్ చేస్తాం. మేము ఒక పది మంది అడ్వకేట్స్ ఉన్నాం. ఆర్గ్యుమెంట్ చేసి బెయిల్ రావాలని కోరుకుంటున్నాం. నేను ఆర్గ్యుమెంట్ తర్వాత మళ్ళీ ఫర్దర్గా మీకు ఇంటిమేషన్ ఇస్తాం. ప్రెస్ సోదరులకు, మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ పల్లవి ప్రశాంత్ తెలియని వ్యవహారంలో సున్నితమైన మనస్తత్వం గలవాడు. అతనికి ప్రపంచంతో సంబంధాలు ఎక్కువ ఉండయి, నగరిక జీవన విధానం లేదు ఆయనకు. గ్రామీణ నేపథ్యంలో, గ్రామీణ నివాసంలో ఆ సాం ఆచార సాంప్రదాయాలకు అనుగుణంగా బతికే వ్యక్తి. కాబట్టి మీడియా సోదరులకు అందరికీ విజ్ఞప్తి, మంచిగా మీరు కూడా అతన్ని అర్థం చేసుకొని ఇది చేసుకొని ఆయనను కూడా ఉన్నత శిఖరాలకు మీ మీ అట్లాంటి media is a fourth pillar, మీ అట్లాంటి సలహాలు సూచనల మేరకు ఫర్దర్గా ఆయన మాట్లాడతాడో వచ్చిన తర్వాత కూడా మేము కూడా ఈ సమాజంలో ఎవరితో ఎట్లా ఉండాలనేది కూడా మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. బోలో అన్న కూడా ఒక సొంత అన్న లెక్క వచ్చి ఇంత దూరం వచ్చి ఆయన అంత బిజీలున్నా ఇది చేసినా కానీ ఓ సొంత తమ్ముడు లెక్క ఆదరించి మా సోదరుడు లక్ష్మణ్ కూడా సీనియర్ అడ్వకేట్, అతను మా సోదరులందరూ కూడా ఆర్గ్యుమెంట్ చేసేసి బెయిల్ రావాలని కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి మీరు సమయం పాటించేసి ఇది చేస్తే మీకు మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేసి ఈ ఇంతటితో ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత మళ్ళీ విషయాలు ప్రతి ఒక్కరికి ఇంటిమేషన్ ఇచ్చి ఇది చేస్తాం. కాబట్టి మీరు కూడా కొద్దిగా సమయం పాటించాలని కోరుతున్నాం.
సార్, పల్లవి ప్రశాంత్ ఇప్పుడు ఏ జైల్లో ఉన్నారు?
చంచల్ కూడా జరిగింది జైలు ఒకటే కేసు, సెక్షన్స్ ఉంటాయి.
ఎన్ని కేసులు పెట్టారు సార్ ప్రశాంత్ పైన?
మోటార్ వెహికల్ యాక్ట్ అని one forty seven, one forty eight, two ninety, three fifty three, four twenty seven, one forty nine I P C, three of P D P P act కూడా పెట్టిర్రు. ఇవన్నీ బెయిలబుల్ కొన్ని ఉన్నాయి, ఉంటాయి. సుప్రీంకోర్టు కూడా గైడ్ లైన్స్ ఉంచింది, వివిధ రాష్ట్ర కోర్టులు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి సమయం పాటించేస్తే ప్రశాంతంగా, ప్రశాంత్ పేరు ప్రశాంతతనే, కాకపోతే తెలియదు కదా. ఇప్పుడు ఊర్లో విలేజ్లో జీవించే వ్యక్తిని హైదరాబాద్ తీసుకొస్తే ఈ వాతావరణ పొల్యూషన్, మనుషుల పొల్యూషన్లో తట్టుకోలేకపోవడం, అట్లాంటి మనస్తత్వం గల మనిషి. కాబట్టి అందరూ మీడియా సోదరులు అందరూ కూడా సమయాన్ని పాటించి చేసి కొద్దిగా కోఆపరేట్ చేస్తే డెఫినెట్లీ బయటికి వస్తాడు. కాబట్టి అందరితోని కూడా మీడియా సోదరులతో కూడా పల్లవి ప్రశాంత్ని కూర్చోబెట్టి ఈ మాట్లాడిస్తాము. మన బోలే అన్న గారు నిన్న నుండి కష్టపడి చేసేసి ఇంతమంది కాంటెస్టులు ఉన్నా కానీ ఒక బోలే అన్న మాత్రం వచ్చి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చిండు. అలాంటి మనుషులు కావాలి ఈ సమాజంలో. డబ్బులు ఉంటాయి పోతుంటాయి కానీ కనీసం మందలియాలి, మాట్లాడాలని మాకు ఇది ఫర్దర్గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా పోలీసులకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి సెలబ్రిటీలను పాశ్చాత్య నాగరికత ధోరణులు అలవాటు పడ్డ ఈ యువతను పక్కద మంచి పక్కదారి పడుతున్న యువతను మంచి మార్గంలో నడిపించేందుకు ఇలాంటి సెలబ్రిటీలు ఉపయోగపడతారని కోరుకుంటున్నాను. Thank you.
కదా సార్ పోరగాళ్ళు, సో వాళ్ళకు ఎలాంటి కేసులు వేస్తారు? వాళ్ళు దొరికిరా? వాళ్ళు కూడా మరి బెయిల్ వచ్చే ఛాన్సెస్ ఉందా?
మనము పల్లవి ప్రశాంత్ గురించే చూస్తున్నాము, వాళ్ళది మనకు తెలియదు, తెలియని విషయాన్ని మనం చెప్పలేము. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం కూడా చట్టరీత్యా నేరమే. చట్టం అందరికీ చుట్టం ఏం కాదు, అందరికీ చట్టం ఒక్కరికి అందరికీ ఒకటే తిరిగి ఉంటుంది ఎవరికైనా. అలాంటి వారు ఇది చేయడం కానీ ఈ సమాజంలో ఏం పోతుందంటే, మీరు ఇప్పుడు అందులో వచ్చిన కాంటెస్టులు అంతా ఫ్యాన్స్ ఉన్నారు, ఒక పల్లవి ప్రశాంత్ కాంటెస్ట్ లేరు. అందులో ఎవరు కొట్టిరా అనేది మనం ఎట్లా ఫైనల్ చేస్తాం? పోలీ పోలీసు వాళ్ళు ఎట్లా ఫైనల్ చేస్తారు?
ఒక పదిహేను మంది పోరగాళ్ళు దొరికి అని చెప్తున్నారు.
ఊహాత్మకనే జన ప్రతిపాదన. మాకేముండాలి? అడ్వకేట్లకు ఎవిడెన్స్ ఉండాలి, ఎఫ్ఐఆర్ ఉండాలి, దాన్ని బట్టే మనం మాట్లాడదాం. మీకు ఏమైనా వివరాలు ఏమన్నా ఉంటే డెఫినెట్లీ తెలియజేస్తాము, వాళ్ళకు కూడా సాయం చేస్తాం. బోలన్న ఆధ్వర్యంలో వాళ్ళకు కూడా ఏమన్నా న్యాయ సలహాలు మేము ఉచితంగానే చేస్తాం. మేము మేము డబ్బులు తీసుకునేటోళ్ళం కాము, మేము కూడా రైతు బిడ్డలం కాబట్టి బోలే అన్న ఆధ్వర్యంలో చేస్తున్నాం కాబట్టి అన్న కూడా అందరినీ అడ్వకేట్స్ని కోఆర్డినేషన్ చేసి అందరినీ చేసి ఆయన తమ టైం కేటాయించి ఒక గంటనే వండుకుని నిన్న నుండి. కాబట్టి దయచేసి మేము డెఫినెట్లీ ఆర్గ్యుమెంట్ చేస్తాం, వస్తే మీకు ఇంటిమేషన్ ఇస్తాం. Thank you.
రాక రాక ఒక కామన్ రైతు బిడ్డ, మట్టి బిడ్డగా ఇంత పెద్ద వేదిక మీద గెలిచిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం ఎంతో ఆనందంగా ఫీల్ కావాలటువంటి పరిస్థితుల్లో ఆ ఆనందాన్ని అంతా తీసుకుపోయి మనం జైలు గోడల వెనుక పెట్టడం అనేది అది మనందరికీ కూడా తలవంపులు. సో ఏదైనా చిన్న చిన్న ఏదన్నా ఏదన్నా మిస్టేక్స్ ఏదన్నా వాళ్ళకి అనిపించినప్పుడు పిలిచి ఏదన్నా ఇది అనిపించింది మాకు అని చెప్పి ఒక సెలబ్రిటీ కాబట్టి అంత పెద్ద కొన్ని రెండు మూడు కోట్ల మంది అతనికి ఓట్లేస్తే కానీ అతను సెలబ్రిటీ కాలేదు. అంతమంది అన్ని కోట్ల మంది సపోర్ట్ ఉన్న తర్వాత తీసుకొచ్చి మనం జైల్లో మనం పెడితే ఏమవుద్దంటే దానివల్ల ఈ యొక్క కళాకారుల తెలంగాణ ఆత్మ అంతా కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. రైతుల రైతు అనేది అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి రైతులు, కూలి బిడ్డలు, రైతు బిడ్డల వాళ్ళ ఆత్మ అంతా దెబ్బతింటుంది.
రైతు బిడ్డ
ఎందుకంటే వాళ్ళందరూ ఓట్లు వేసారు అతనికి. ఎందుకంటే అతను కూడా నూట ఐదు రోజులు నేను అందులో పాల్గొన్నా కాబట్టి అతనితో పాటు నేను ట్రావెల్ చేసిన, నేను పాట బిడ్డగా ఎన్నో పాటలు పాడినా. మాకు పాటలు పాడడం ఆటలు ఆడడం ఎరక కానీ అంటే ఈ ఈ కోర్టులు ఈ కేసులు ఇప్పుడు అన్న చెప్తా అంటే అన్నలాంటి వ్యక్తి ఇందులో లేకపోతే అసలు నేను ఏమైపోతున్నా నాకే తెలియదు. ఒక మాట చెప్పంగానే ఆయన ఉరికొచ్చి నా స్టూడియోకి ఉరికొచ్చి అన్న మనం చలో మనం చేద్దాం తప్పకుండా అని చెప్తే నేను షాక్ అయినా. లక్ష్మణ్ అన్న కూడా అంటే ఇట్లాంటి సీనియరు లాయర్లు స్పందించారంటే ఒక రూపాయి తీసుకోకుండా, లాయర్లు అనగానే ఏంది డబ్బులు ఇస్తాను కావచ్చు అనుకుంటారు, కానీ వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని కారు వాళ్ళ హైఫై కార్లు తీసుకొని వాళ్ళ ఇళ్ళల్లో మళ్ళీ వీళ్ళని పెట్టి వీళ్ళ పేరెంట్స్ అంతా వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకొని ఇలా చేయడం అనేది ఎంత అదృష్టవంతులు కళాకారులు అనేసరికి ఆ అదృష్టం అనేది నీరు గారిపై ఇలా దురదృష్టంగా మారింది.
రైతు బిడ్డలు.
సో అట్లా అని చెప్పి నేను ప్రభుత్వాన్ని కానీ చట్టాన్ని కానీ నేను ధిక్కరించట్లేను, వాళ్ళని అపార్థం చేసుకోవట్లేను. కాకపోతే చిన్న మందలించాల్సినటువంటి విషయాలు అన్ని చిన్న చిన్నవి, ఇట్లా కాదని అన్న అట్లా వెళ్ళాలి, ఇదండి విషయం అని చెప్పి గౌరవించవలసినటువంటి పరిస్థితి ఇది.
తెలియకుండా చెప్పాల్సిన పరిస్థితి. అతను కూడా అమాయకుడు, అసలు అతనికి ఏం తెలియదు. ఆట ఆడంటే ఆడతాడు. ఆడియన్స్ అందరు ఇంత కోలాహలంగా నా దగ్గరికి వచ్చి పాల్గొన్నారు కాబట్టి వాళ్ళకి టాటా వాళ్ళకంతా అందరికి కూడా నేను అంటే వాళ్ళ కృతజ్ఞత భావంగా వాళ్ళకి నేను విష్ చేయాలి విష్ చేయాలనేటువంటి సంకల్పం తప్ప అతనికి అసలు ఆ టెన్షన్ తప్ప వేరే అతనిలో నాకు కనబడలేదు.
కృతజ్ఞత సెన్స్ ధోరణిలో
ఇక కారు అద్దాల బలగొట్టుడు, గవర్నమెంటు బస్సుల అద్దాలు ధ్వంసం చేసిన విషయానికి వస్తే మాత్రం అది జనరల్గా జరిగినాయి అవన్నీ.
చట్టరీత్యా నేరం
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ పోయి పలగొట్టలే కదా అవన్నీ. ఇప్పుడు అట్లా అనుకుంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలు వస్తారు. ఇప్పుడు నేను కూడా ఎన్నో ప్రోగ్రాంలకు పోయినా బొచ్చడు మంది గుమి కూడతారు, పరుగులు పరుగులు. ఇప్పుడు నేను ఎలిమినేషన్ అయిన రోజు కూడా మొత్తం రోడ్ అంతా ఇక్కడి నుంచి అక్కడికి. అప్పుడు నేను ఏం చేసినా, అరే ఇక్కడ న్యూసెన్స్ చేయకూడదు అని చెప్పి నేను కూడా వాళ్ళ గౌరవం ఇచ్చి నేను కూడా పరుగు తీసి నా కారులో కూర్చొని వెళ్ళిపోయినా నేను. అట్లా అతనికి అంత అవగాహన లేకుండా అరే నా నా ప్రేక్షకులు కదా అని చెప్పి ఆయన టాటా చెప్పొచ్చు అందరికీ. అంత మాత్రాన అతన్ని మనం తీసుకుపోయి జైల్లో పెట్టి అలా పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తే ఇవాళ చూడండి లాయర్లు ఎంత ఇబ్బంది పడతారో. ఎందుకంటే ఆ పిటిషన్ బెయిల్ పెట్టింది, పిటిషన్ పెట్టి ఇవాళ బెయిల్ ఇవాళ ఈ శిక్ష అంటే ఈ యొక్క శిక్షకు శిక్ష వేసింది ఎవరంటే ల్యాండ్ అండ్ ఆర్డర్ వాళ్ళు పోలీసులే కాబట్టి వాళ్ళని గౌరవిస్తానా, వాళ్ళకి దయచేసి క్షమించండి, ఏదైనా మిస్టేక్స్ ఉంటే మన్నించండి పోలీసులారా.
బెయిల్ పిటిషన్
కాబట్టి ఈ చిన్న విషయానికి క్షమించి ఇంకొకసారి ఇలా జరగకుండా మేమందరం ఏదన్నా మీకు ఇబ్బంది కలిగితే అది ఏమైందని నాకే తెలియదు, నేను క్లారిటీ ఇవ్వలేను, తప్పు ఏందని నాకు కూడా తెలియదు, ఇంకా బాధ ఒక్కటే తెలుసు అంతే.
నెక్స్ట్ టైం ఇబ్బంది కలగకుండా చేస్తాం.
ఇప్పుడు బిగ్ బాస్ టీం నుంచి ఏమైనా కాల్స్ వచ్చాయా sir supporting?
Big boss team నుంచి కాల్స్ అంటే ఏం రాలేదు. బట్ వాళ్ళు ఏంటంటే మాకు బ్రేక్ ఇచ్చిన వాళ్ళు బ్రదర్. ఇలా బిగ్ బాస్ కానీ నాగార్జున సార్ కానీ వాళ్ళందరూ కూడా ఒక చిన్న స్థాయి, ఇప్పుడు అట్టడుగు నుంచి స్థాయి వచ్చిన వ్యక్తికి భుజం మీద చేయేసి పెద్ద షీల్డ్ ఇచ్చి ప్రపంచవ్యాప్తంగా నిలబడ్డాడంటే ఒక అట్లాంటి ఆర్టిస్టులు మనం చూడడమే ఎక్కువ.
పేరు ప్రఖ్యాతులు.
అలాంటి పరిస్థితులలో వాళ్ళు మాకు ఒక స్థాయినిచ్చిన వ్యక్తులు, వాళ్ళ గురించి అసలు మనం మాట్లాడలేము. వాళ్ళు కూడా బాధపడి ఉంటారు లోపల లోపల. బట్ ఇదంతా వాళ్ళు చూస్తున్నారు, నడుస్తుంది. వాళ్ళు కూడా వాళ్ళు ఏం చేయాలో అది కూడా బహుశా నాకు చేస్తారని ఆశిస్తున్నాం మేము. బట్ వాళ్ళ మాకు బ్రేక్ ఇచ్చిన వ్యక్తులు వాళ్ళు, వాళ్ళ గురించి నేను కామెంట్ చేయను, వాళ్ళు గొప్ప వ్యక్తులు. అది
Thank you.
Sir ఇప్పుడు Prashanth పైన ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది కదా సార్, దానివల్ల ఆయన కెరీర్కి ఏమైనా ప్రాబ్లం అవుతుంది?
thank you.
ఏం రాదు, ఏమైతుంది కెరీర్లో?
అంటే ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే పాస్పోర్ట్ అయితే రాదు.
ఏమన్నా కావాలని ఉద్దేశపూర్వకంగా చేయలేదు, ఏమన్నా డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి కొట్టురు చెయ్యరని ఇక్కడ అన్ననా? ఏం కెరీర్ దెబ్బ ఏం ఎందుకుంటుంది? మనం అన్ఎక్స్పెక్టెడ్లో రోడ్డు మీద పోతుంటే వేరేవాడు వచ్చి గుద్దుతాడు, అనుకోకుండా సంఘటన జరుగుతుంది, దానికి కూడా కెరీర్ ఎందుకు దెబ్బతింటుంది? ప్రశాంతంగా బ్రతకొచ్చు, ఇది చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కెరీర్ ఎందుకు దెబ్బతింటుంది?
ఇప్పుడు ఆయన సెలబ్రిటీ కదా సార్, ఆయనకు పాస్పోర్ట్ అట్లా అవసరం ఉంటుంది బయట ఈవెంట్ చేయడానికి, అదర్ కంట్రీస్ కూడా పోతారు.
ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం మొత్తం భారతదేశంలో లక్షల మంది సెలబ్రిటీలకు ఎన్ని కేసులున్నా ఉంటాయి, దానికి చట్టం ఉంటుంది, దానికి ఇది ఉంటుంది, లీగల్గా ఉంటుంది, దానికి చట్టపరంగా ఎవరైనా నడవాల్సిందే. ఈ పాస్పోర్ట్లు గీస్పోర్ట్లు అన్నీ ఎందుకు రావు బ్రదర్? తెలంగాణ ఉద్యమంలో ఉన్న రసమయి బాలకిషన్ మీద అసలు అమెరికా రావద్దని చెప్పిర్రు, అదేం పెద్ద ఇదేం లేదు. తప్పు చేస్తేనే శిక్ష, తప్పు చేయనంత మాత్రాన ఎందుకు ఉంటుంది? ఏముండదు. సెలబ్రిటీకి ఎందుకు ఉండదు? ఉంటుంది కాదు. డెఫినెట్లీ ఆయన మంచి వ్యక్తి, రైతు బిడ్డ, అన్యం పుణ్యం తెలియని మనిషి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు మనము పెద్ద ఇంగ్లీష్ వచ్చినంత ఊర్లో తెలుగు వచ్చినంత ఇంగ్లీష్లో మాట్లాడించినట్టుంది వ్యవహారం. కాబట్టి దయచేసి సమయం పాటించేస్తే ప్రెస్ విలేకరులకు అందరికీ, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలకు సోదరులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మన బిడ్డ మీరే మంచి మార్గంలో ఫర్దర్గా తీసుకుపోవాలని అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
నా తరఫున కూడా నా తరఫున కూడా మీడియా మిత్రులందరికీ కూడా చేతులెత్తి మొక్కుతాను. మీరు చాలా ప్రోత్సహించారు, ఈ విషయాన్ని కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్లారు కాబట్టి మీకు ఇదే పల్లవి ప్రశాంత్ గెలవడానికి కారణం కూడా మీరే.
మీరు
ఇవాళ మీరు లేకపోతే పల్లవి ప్రశాంత్ అసలు లేడు, ఇది నిజం.
మీరు media the fourth pillar
Bigg Boss main first, secondary మీరు, మూడోది ప్రజలు, జనం అని ఆదరించిండ్రు.
bus
సో అదేవిధంగా ఇప్పుడు చిన్న చిన్న లోటుపాట్లు ఏమున్నాయో చూసుకోండి.
continue చేద్దాం, సరిదిద్దుకున్నాం.
అది మాకు మాకు కూడా అర్థం కాలే. మరి అన్నయ్య చెప్తున్నారు అసలు అది మాకేం లోటుపాట్లు కనపడతలే అంటున్నారు.
ఏం లేవు,
అగో ఇగో ఇలా లక్ష్మణ్ అన్న కానీ, లక్ష్మణ్ అన్న కూడా ఒకసారి మాట్లాడండి అన్న, మీరు కూడా మాట్లాడండి.
ఏం లేదు, ఏం లేదు. లక్ష్మణ్ గారు పెట్టండి.
ఈ ఆధారాలే నిరూపించలేకపోతున్నాయి. అంటే కావాలని చేసిన అనడానికి వాళ్ళ వాళ్ళ రిమాండ్ రిపోర్టే కారణం. ఈ రిమాండ్ రిపోర్ట్ బేస్ చేసుకొని మేము ఈరోజు వినోద్ సార్ మేము బెయిల్ బెయిల్ పిటిషన్ నాంపల్లి కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. లంచ్ తర్వాత ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఇక్కడ దాదాపు యాభై మంది న్యాయవాదులం యాభై మంది న్యాయవాదులం అందరికీ అండగా బోలే అన్న నిలిచారు. అన్న, మీడియా ముఖంగా మీకు మనస్ఫూర్తిగా ఒక కామన్ మ్యాన్ కోసం మీరు వచ్చి అక్కడ మీరు గృహం ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో సపోర్ట్ చేశారు. బయటకు వచ్చిన తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత కూడా, అంటే నీ బిగ్ బాస్ హౌస్లో నీ నీ తోటి సహచరుడు ఈరోజు జైలు ఉన్నప్పుడు కూడా బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు తనకి పెద్ద మనసుతో సహాయం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా న్యాయవాదుల పక్షాన మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు దీని ఈ లంచ్ తర్వాత పీపీ గారు కౌంటర్ చేస్తున్నారు. కౌంటర్ వేసిన తర్వాత ఆర్గ్యుమెంట్ ఉంటుంది. ఫోర్ ఫోర్ ఫైవ్కి ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది.